Hi, hello, welcome to raithusamacharavedika. మనం ప్రస్తుతం వచ్చేసి జెస్సికా అదేవిధంగా లిల్లీపుట్ స్ప్రే చేసినటువంటి రైతు పొలంలో అయితే మనం ఉన్నాము. సో ఇప్పుడు ఎన్ని ఎకరాలన్నా మీరు విస్తీర్ణం సాగు చేసేది?
8 ఎకరాలు.
8 ఎకరాలు, 8 ఎకరాలు విస్తీర్ణమా? సో మీరు ఈ జెస్సికా అదేవిధంగా లిల్లీపుట్ ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
బాదం.
వారం రోజులు అయింది. సో ఎలా పనిచేసింది అన్న ఇది?
సూపర్ పనిచేసింది, మంచి పనిచేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దోమ పోయింది, తెల్లదోమ, పచ్చదోమ, కొంచెం పేను బంక లెక్క ఉండే, తర్వాత లద్దె పురుగు, పచ్చ పురుగు ఉండే, అన్నీ పోయినాయి.
ఉమ్, ఉమ్, అనే ఉమ్,
నీట్గా సైన్ వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, గ్రోతింగ్ కూడా వచ్చింది. ఫస్ట్ స్టార్టింగ్లో ఇంత ఉండకపోయి కొంచెం కింద హైట్ తక్కువ ఉండే.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు స్ప్రే చేయకముందు ఎంత హైట్ ఉండే?
హైట్ మ్యాక్సిమం ఒక దాదాపు ఒక
నడుము హైట్ ఉండేనా?
నడుము అంతే, నడుము హైట్ ఉండే.
నడుము హైట్ ఉండే.
ఇప్పుడు చూడు మన సమానం మన హైట్ వచ్చేసింది వారంలో.
మన హైట్ వచ్చేసింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత గ్రోతింగ్ మంచిగా వచ్చింది మనకు, అన్ని రకాల రసం పీల్చు పురుగు కూడా కంట్రోల్ అయింది.
పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, పూత కాత కూడా వచ్చింది, కాయలు కూడా ఏ సమస్య లేదు.
పూతకత వచ్చిందా? ఉమ్, ఉమ్. అవును, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
పూత డ్రాపింగ్ ఏం లేదు, కాయలు కూడా సెట్ అయినాయి.
ఉమ్.
చెట్టుకు 30-40 కాయలు కూడా సెట్ అయ్యింది.
ఓకే, మీరు
65 రోజులు వేసి నేను
ఇప్పుడు మీరు బోధ పద్ధతిలో పత్తి సాగు చేస్తున్నారు కదా, సో ఇది ఈ సంవత్సరం మీద మీరు ఈ విధంగా సాగు చేస్తున్నారు.
బోధపత్తి. ఇదే ఫస్ట్ టైం బోధపత్తి వేసాను.
దీనివల్ల ఉపయోగం ఏంటిది బోధ పద్ధతిలో?
బోధపత్తి వల్ల కూలీ తక్కువ అయిద్ది, కూలీ ఖర్చు ఉండదు.
ఉమ్, ఉమ్.
తర్వాత ఏంటంటే అరకలు పాడు చేసేది ఉండదు, ఉండదు.
ఈ పాడు చేయడం ఉండదు ఇక,
దాన్ని పడ్డ వర్షం పడ్డట్టు కిందికి వెళ్ళిపోతుంది, కిందికి వెళ్ళిపోద్ది, హాని లేదు, ప్రాబ్లం లేదు,
కింద వెళ్ళిపోతుంది. సో మొక్కకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అధిక వర్షాలకి మొక్కలు చచ్చుడు తట్టుకునే గుణం ఉంటుంది.
తట్టుకునే గుణం ఉంటుంది.
సో మనం అటు సైడ్ చూస్తున్నాం, ఏపీ సైడ్ ఏంటంటే అధిక వర్షాలకి మొత్తము తెగులు వచ్చి మొత్తం డ్యామేజ్ అయినాయి చెట్లు. సో ఆ విధంగా ఆ పరిస్థితి ఉంది.
చాలా
సో మన సైడ్ మీరు ఈ బోధ పద్ధతిలో నేను ఇప్పుడే చూస్తున్నా,
నాకు చూసి నేను ఏంగా నాకు చూసి 200 ఎకరాలు వేశారు మన ఏరియా, 200 ఎకరాలు వేశారు.
మీరు వేసిన దాన్ని చూసి 200 ఎకరాలు వేశారు. ఇది వేయడం ద్వారా మంచిది అంటావా?
చాలా మంచిది, కూలోళ్ళు సేపు అవుతుంది, కూలోళ్ళు టయానికి దొరకరు, చెత్త ఎరిగిపోద్ది.
ఉమ్, ఉమ్,
అప్పటికి ఏంటంటే బోధపత్తిలో 40 ఇంచు టాటరే బోధ అచ్చు తీస్తుంది.
ఉమ్,
దాంట్లో గ్యాప్లో ఏం చేయాలంటే దాంట్లో గడ్డి మందు కొట్టుకోవచ్చు, మనం చిన్న పంపు తీసుకొని గడ్డి మందు కొట్టుకోవచ్చు, కూలి సేపు అవుతాయి, పైసలు సేపు అవుతాయి.
ఆ, ఉమ్. కూలి సేపు ప్రధానంగా వచ్చేసి ఈ అధిక వర్షాలకి మొక్కకి ఎటువంటి హాని కాకుండా మనకు మంచి దిగుబడి రావడానికి ఈ బోధ పద్ధతి అంటే ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చండి.
అవును,
సో మేము ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా. సో మీరు కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ విధంగా వేసుకుంటే అధిక వర్షాలకి మొక్కలు చావకుండా మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అన్నగారు వచ్చేసి జెస్సికా అదేవిధంగా లిల్లీ ఫుడ్ స్ప్రే చేశారు.
లిల్లీ పుట్
సో ఒక మాటలో చెప్పండి అన్న, ఇది ఏ విధంగా పనిచేసింది? మీ తోటి రైతులకు మీరు ఏమి చెప్పగలుగుతున్నారు ఇది?
సో మంచి పని చేసింది. ప్రతి ఒక్కళ్ళు కొట్టుకోవాల్సిందే, రైతులు కొట్టుకోవాల్సిందే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కొట్టుకోకపోతే నష్టపోతుంది ఈ మందు వల్ల.
ఉమ్,
ఎందుకంటే వారంలో చూసినప్పుడు, వారం ముందట కొట్టేటప్పుడు స్ప్రే చేసేటప్పుడు ఇలాగ లేదు, చేసిన తర్వాత చాలా నీట్గా ఉంది.
ఉమ్,
నాకే సంతోషం అనిపించింది, చాలా నీట్గా ఉంది.
ఉమ్. ఓకే, మీ నెంబర్ చెప్పగలుగుతారా అన్న?
అందరు కొట్టారు. 9908802071.
71. Thank you అన్న, మంచి సమాచారం ఇచ్చారు.
ఓకే.